విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం 6:01, సూర్యాస్తమయం 6:18. తిథి ఏకాదశి రాత్రి 9:12 వరకు. నక్షత్రం ఆశ్లేష ఉదయం 7:55 వరకు. వర్జం రాత్రి 8:56 నుంచి 10:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:28 నుంచి 9:17 వరకు. మరల రాత్రి 10:59 నుంచి 11:46 వరకు. అమృతకాలం ఉదయం 6:13 నుంచి 7:55 వరకు. రాహుకాలం మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. అష్టగౌరికి రీత్యా శుభప్రదమైన సమయం ఉదయం 10 గంటలకి. నేటి విశేషం కామద ఏకాదశి. ఈ ఏకాదశి నాడు మనం ఉపవాసం చేయడం ద్వారా మనకు గతంలో మిగిలిపోయిన కోరికలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయిపోయి మోక్షమునకు ఆటంకాలు తొలగుతాయి. ఈ కామద ఏకాదశి అన్ని కోరికల్ని తీరుస్తుంది అనడం ద్వారా కొత్త కోరికలు కోరమనడం కాదండి. ఎందుకంటే మనకు కోరికలు పెరిగిన కొద్దీ మోక్షానికి ఆటంకాలు ఏర్పడుతుంటాయి, అవి ఆటంకాలుగా ఉంటాయి. అందుకని అవి పూర్తయిపోవాలి. పూర్తయిపోవడానికి ఈ ఏకాదశి ఉపవాసం ఉండడం తప్పనిసరి అన్నమాట. మంగళవారం సందర్భంగా మనం శ్రీ గణేశ రుణం చింది అనే మంత్రాన్ని జపించుకోవడం, వీలైనంత అప్పు తీర్చడం, రుణమోచక అంగారక స్తోత్రం, రుణమోచక గణేశ స్తోత్రం, రుణహర్తృ నృసింహ స్తోత్రం ఇవి పారాయణ చేసుకోవడం, గతంలో ఉండేటువంటి ఏ పితృరుణం మాతృరుణం మొదలైనటువంటి రుణాలు ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా తీర్చేస్తాయి. దాంతో పాటుగా మనం హనుమంతుని పూజ చేసుకోవడం ద్వారా ఆయన యొక్క అనుగ్రహంతో విజయాలు సాధిస్తాం. హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అప్పాల నివేదన చేయడం, 21 ప్రదక్షిణాలు చేయడం, ఇవన్నీ పూజాంగాలను.